బాస్కెట్లో వేసుకుందాం దా, కమ్, పట్టుకో. ఏంటిది? ఏంటవి?
What is that?
What is?
No, పాలాకు.
పాలకూర.
టెల్, టెల్, పాలకూర.
ఏమాకు? ఏం చేస్తావు దీంతో? ఇప్పుడు ఏం చేస్తావు అది? ఆకుతో ఏం చేస్తావు? ఆ? చెప్పు. ఆ? ఏం చేస్తావు అవి? ఆకుతో ఏం చేస్తావు? పప్పు చేసుకుందామా? పప్పా? ఆ? ఆకుతో పప్పు చేసుకుందామా?
అవి ఎవరామా? ఎవరు అవి? ఎవరు చెప్పు. అత్తమ్మా. అవి అత్తమ్మా.
కమ్. పట్టుకో.
What are you doing, Avi? What are you doing? Cutting?
పట్టుకో, ఇదిగో. ఛీ, ఆకొచ్చింది.
అమ్మా, ఇప్పటి నుంచి అత్త కోడలు ఇంత మంచి అండర్స్టాండింగ్ ఉంటే ఇంకేముందబ్బా రేపా. అవి అత్తమ్మ ఏది?
ఏడ పెట్టుకోవాలి?
ఎడ చోట మీ కొడుకు తగ్గ జోడీ దొరికిందిగా, ఇంకేమి. బా, ఇప్పటి నుంచే మీ కోడలు ఇంత పని చేస్తుంది. ఏ నో, ఏ స్మాల్ వన్ देखो, స్మాల్ వన్.
ఇంత పురుగు వచ్చింది.
మోర్ नहीं, वो नहीं कट करना.
వదినా, షాపింగ్కి రావాలి.
हाँ, వస్తాను.
చెప్పారా?
अभी इधर देखो, अभी क्या होना, ये क्या है? ये ऐसे नहीं, पालकूरा, पालकूरा बोलो. 10 రూపీస్ बोलो, 10 రూపీస్. శాంతి, ఇక్కడ చూడు, మీ కోడలు కూరగాయలు కూడా. వెరీ గుడ్ తల్లి. గో.
ఇదిగో, కమ్.
అత్తమ్మ, టేక్ అత్తమ్మ. Slow slow.
అవి, what is this?
ఏంటది?
అంటే పైపులో ఉన్న నీళ్ళు అప్పుడప్పుడు that like. పాలకూర, పాలకూరమ్మా.
అత్తమ్మ నేర్పిస్తున్నాను అవి. మీ అత్తమ్మ నీకు ట్రైనింగ్ ఇస్తుంది.
పాలకూర, పాలకూర, న్యాచురల్ ఆర్గానిక్ పాలకూర, ఆర్గానిక్ పాలకూర.
ఫ్రీ సర్వీస్, ఎవరికైనా కావాలంటే వచ్చి తీసుకోండి.
ఆర్గానిక్ పాలకూర.
అడ్రస్. नहीं, नहीं चाहिए मेरे को, नहीं चाहिए. Not nice this one, not nice, not nice. That is little bit nice. मेरे को ज्यादा होना.
Thank you. ये फ्री है, मैं पैसे नहीं मेरे पास.